నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో యశోద హాస్పిటల్ నుంచి పల్మనాలజిస్ట్ డాక్టర్ రత్నబాబు కొల్లాబత్తుల గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, ఈ మధ్యకాలంలో చాలా మందిలో వింటున్న సమస్య ఏంటంటే లంగ్ క్యాన్సర్. అసలు ఈ లంగ్ క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది? బేసిక్గా లంగ్ క్యాన్సర్ అనేది స్మోక్ చేస్తున్న వాళ్ళకి, డ్రింక్ చేస్తున్న వాళ్ళకి అని అంటా ఉంటారు. నిజంగానేనా? అసలు ఈ లంగ్ క్యాన్సర్ ఎందుకు వస్తుంది? దీని లక్షణాలు ఏంటి? ఎవరిలో వస్తుంది?
నార్మల్గా ఈ మధ్య మనం తరచూ వినే పదం లంగ్ క్యాన్సర్. ఈ మధ్య కాలంలో లంగ్ క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా వింటున్నాం. అయితే ఈ లంగ్ క్యాన్సర్ అనేది ఏంటంటే లంగ్స్లో ఏమన్నా క్యాన్సర్ వస్తుంది లంగ్ క్యాన్సర్ అని అంటాం. అయితే ఈ లంగ్ క్యాన్సర్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో స్మాల్ సెల్ కార్సినోమా అని అంటాము, ఇంకోటేమో నాన్ స్మాల్ సెల్ కార్సినోమా అని అంటాం. ఈ నాన్ స్మాల్ సెల్ కార్సినోమా అనేది చాలా మోస్ట్ కామన్ టైప్ అనమాట. తరచూ ఎక్కువగా చాలా మందిలో చూస్తుంటాం. అయితే ఈ లంగ్ క్యాన్సర్ అనేది ఎవరిలో వస్తుంది అంటే మోస్ట్లీ ఎవరిలో అయినా రావచ్చు, కానీ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి ఎవరిలో ఎక్కువగా ఉంటాయి అంటే ఎవరైతే స్మోక్ చేస్తారో వాళ్ళు ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ లంగ్ క్యాన్సర్కి రిస్క్ ఫ్యాక్టర్ మెయిన్గా ఏంటంటే స్మోకింగ్. ఈ స్మోకింగ్ అనేది ఏంటంటే ఒక 9 మందిలో ఒక 10 మందిలో 9 మంది స్మోక్ చేస్తే వాళ్ళకి రిస్క్ అనేది ఉంటుంది లంగ్ క్యాన్సర్. ఒకవేళ ఉమెన్లో ఏంటంటే ఒక 10 మందిలో 8 మంది స్మోక్ చేస్తే వాళ్ళకి రిస్క్ అనేది ఉంటుంది. So 9 out of 10 are prone to lung cancer in men and 8 out of women are prone to lung cancer in women.
Okay sir, ఇప్పుడు చాలా మంది అంటే ఏమంటారు, స్మోక్ చేసే వాళ్ళ కంటే పొగని పీల్చే వాళ్ళకి కూడా ఏమైనా ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంట అంటూ ఉంటారు కదా. సో వాళ్ళకి కూడా ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చా?
ఉంది మేడం, డెఫినెట్గా ఉంది. దాన్ని మనం ప్యాసివ్ స్మోకింగ్ అని అంటాం. ఆ ప్యాసివ్ స్మోకింగ్ వల్ల కూడా దాన్ని సెకండ్ హ్యాండ్ స్మోక్ అని కూడా అంటాం. దానివల్ల కూడా ఈ లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉండొచ్చు. ఇంకా లంగ్ క్యాన్సర్ రావడానికి పలు కారణాలు కూడా ఉన్నాయి. అవి ఏంటి అని అంటే ఇంకా ఆల్కహాల్ వల్ల కూడా రావచ్చు. అంటే స్మోకింగ్ ప్లస్ మళ్ళీ ఆల్కహాల్, ఈ రెండు ఎఫెక్ట్స్ వల్ల కూడా కొంతమందికి లంగ్ క్యాన్సర్లో మెల్లగా దారితీసే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఏంటి అని అంటే లంగ్ క్యాన్సర్ వచ్చే కారణాలు మెయిన్గా చూసుకుంటే ఫ్యామిలీ హిస్టరీ. ఎవరికన్నా మన ఫ్యామిలీలో కానీ ఎవరికన్నా లంగ్ క్యాన్సర్ ద్వారా చనిపోయిన వాళ్ళకి కానీ వాళ్ళ ఫ్యామిలీలో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఇలా ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళలో జన్యుపరంగా జెనెటికల్గా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలాంటప్పుడు ఏంటంటే మనం ప్రాపర్గా వాళ్ళని స్క్రీన్ చేసుకోవాలి. అంటే ఎవరికన్నా ఇబ్బంది ఇలా లంగ్ క్యాన్సర్ వల్ల ఎవరన్నా చనిపోయారంటే మన ఫ్యామిలీస్లో వాళ్ళు ప్రాపర్గా స్క్రీనింగ్ చేసుకుని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే ఎక్స్పోజర్ టు కెమికల్స్. కొన్ని కెమికల్స్ ఎక్స్పోజర్ వల్ల కూడా ఈ లంగ్ క్యాన్సర్ అనేది మనకి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ కెమికల్స్ ఏంటి అని అంటే మెయిన్గా యాస్బెస్టాస్ అని ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఆర్సెనిక్ ఉంటుంది, తర్వాత నికెల్ ఉంటుంది, క్రోమియం ఉంటుంది, బెరీలియం ఉంటుంది, ఇలా సూట్ ఉంటుంది, టార్ ఉంటుంది. ఈ కొన్ని కెమికల్స్ వల్ల వస్తుంటుంది. కాకపోతే ఈ కెమికల్స్ గురించి ఎందుకు చెప్తున్నారో అనుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఇండస్ట్రియల్ వర్కర్స్ ఉంటారు. కొంతమంది ఈ ఆర్సెనిక్ కానీ లేకపోతే ఈ కాడ్మియం కానీ బెరీలియం కానీ ఆ ఇండస్ట్రీస్లో వర్క్ చేస్తుంటారు. కొంతమంది ఎవరైతే ఆ ఇండస్ట్రీస్లో వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ చేసే వాళ్ళు హై రిస్క్ పీపుల్గా మనం భావించుకోవాలి. వాళ్ళలో ఇలాంటి లంగ్ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండొచ్చు. ఇంకొకటి ఏంటంటే రేడియేషన్ ఎఫెక్ట్స్. కొంతమందికి ఎక్కువగా రేడియేషన్ ఎక్స్పోజర్ ఉండడం వల్ల కూడా ఎలాంటి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉండొచ్చు. అంటే కొంతమంది ఏంటంటే ఈ రేడియోథెరపీ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ లేకపోతే వేరే విధంగా కానీ అలా రేడియేషన్ ఎక్స్పోజర్ ట్రీట్మెంట్ బ్రెస్ట్ కానీ లేకపోతే చెస్ట్ కానీ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు దానివల్ల కూడా అది మెల్లగా తిరగబడి ఇలా లంగ్ క్యాన్సర్లా దారి తీసే అవకాశాలు కూడా ఉండొచ్చు. నెక్స్ట్ ఏంటంటే రేడాన్ గ్యాస్. రేడాన్ గ్యాస్ అనేది ఇనర్ట్ గ్యాస్ అనమాట. ఆ రేడాన్ గ్యాస్కి ఎప్పుడైతే మనం ఎఫెక్ట్ అవుతామో లేకపోతే దానికి ఎక్స్పోజర్ ఉంటుందో దానివల్ల కూడా ఇలా వచ్చే అవకాశాలు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే హెచ్ఐవి ఇండివిజువల్స్. అంటే హెచ్ఐవి అనేది ఇమ్యూనో కాంప్రమైజ్ డిసీజ్. ఆ హెచ్ఐవి ఉన్న వాళ్ళలో కూడా ఇలా లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ఇంకొకటి మెయిన్గా మనం తరచూ ఈ రోజుల్లో మనం చూసేది ఎయిర్ పొల్యూషన్. చాలామందికి ఈ ఎయిర్ పొల్యూషన్ వల్ల రకరకాల జబ్బులు అనేవి వస్తుంది. అందులో ఒక్క ముఖ్యమైన జబ్బు అనేది లంగ్ క్యాన్సర్గా మనం భావించాలి.
ఓకే సార్, అంటే ఈ సిమ్టమ్స్ని ఒక పర్సన్కి లంగ్ క్యాన్సర్ వచ్చింది అని ఎలా గుర్తించవచ్చు? అంటే వాళ్ళలో ఉన్న సిమ్టమ్స్ ఏంటి?
సో మెయిన్గా లంగ్ క్యాన్సర్ వచ్చింది అని ఎలా గుర్తించాలంటే మెయిన్గా చాలామంది తరచూ చెప్పేది అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్. అంటే తెలియకుండా కారణం లేకుండా బరువు తగ్గిపోతూ ఉంటారు. మెయిన్గా కొంతమంది ఏంటంటే నార్మల్గా వెయిట్ లాస్ అనేది సగటున ఒక నెల రోజులకో 2 నెలలకో ఒక 5 కేజీలు తగ్గితే నార్మల్ హెల్దీ వెయిట్ లాస్గా భావిస్తాం. కొంతమంది ఏంటంటే 10 కేజీలు, 15 కేజీలు, 20 కేజీలు బరువు తగ్గిపోవడం కానీ, లేకపోతే కొంతమంది కంప్లైంట్ చేస్తుంటారు, సార్ మా బట్టలు లూజ్ అయిపోయి, మా జాకెట్లు లూజ్ అయిపోయాయి అని చెప్తుంటారు కొంతమంది. కొంతమంది ఏంటంటే ఆకలి వేయట్లేదని చెప్తుంటారు. దానివల్ల కూడా ఈ మెల్లగా ఈ కారణాలు ఉండే అవకాశం. మెయిన్గా అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్, దాన్ని కెకెక్సియా అని అంటాం మనం. అది కాకుండా ఏంటంటే కొంతమందికి దగ్గు వస్తుంది, దగ్గినప్పుడు కొంతమందికి రక్తం పడుతుంటుంది, కొంతమందికి ఆయాసం వస్తుంటుంది, కొంతమందికి పిల్లి కూతలు వస్తుంటాయి, కొంతమందికి ఇంకా రకరకాల ఆకలి లేనితనం కానీ లేకపోతే నీరసం చేయడం కానీ, ఇవన్నీ ఒక రకంగా చూసుకుంటే లంగ్ క్యాన్సర్ సిమ్టమ్స్లో మనం భావించుకోవచ్చు.
ఓకే సార్, ఇప్పుడు ఈ లంగ్ క్యాన్సర్ని మీరు ఎలా గుర్తిస్తారు? దీనికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
ఓకే, మెయిన్గా ఈ డయాగ్నోసిస్ అనేది ఏంటంటే ఫస్ట్ మనం మెడికల్ హిస్టరీ తీసుకుంటాం. అంటే ప్రాపర్గా హిస్టరీ తీసుకుని ఇవాల్యుయేట్ చేసుకుంటాం. నెక్స్ట్ తర్వాత ఫ్యామిలీ హిస్టరీ తీసుకుంటాం. అంటే వాళ్ళ పితరులకు కానీ లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ లీనియేజ్కి కానీ ముందు ముందు తరాల వారికి ఎవరికైనా ఇలాంటి క్యాన్సర్ ద్వారా ఇబ్బంది పడ్డారా వచ్చిందని చూసుకుంటాం.
చెక్ చేస్తారు.
తద్వారా స్క్రీనింగ్ అనేది చేస్తాం. ఒకవేళ లంగ్ క్యాన్సర్ అనేది వాళ్ళ ఫ్యామిలీలో ప్రోజనీలో లేకపోతే ముందు ఎవరికైనా ఉంటే కనుక వాళ్ళకి జాగ్రత్తగా స్క్రీనింగ్ చేసుకోమని సలహా చూస్తాం. దాన్ని స్క్రీనింగ్ అని అంటాం. నెక్స్ట్ ఏంటంటే ఫిజికల్ ఎగ్జామినేషన్. వాళ్ళని ప్రాపర్గా చూస్తాం. వాళ్ళని ఫిజికల్గా ఎగ్జామిన్ చేసి వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది ఏమైనా ఉందా లేకపోతే ఏమన్నా ప్రాపర్గా ఎగ్జామిన్ చేసి చూస్తాం. నెక్స్ట్ ఏంటంటే ఇమేజింగ్. అంటే ఇమేజింగ్ అంటే ఛాత్ ఎక్స్రే తీపిస్తాం, లేకపోతే సిటీ స్కాన్ తీపిస్తాం, లేకపోతే పెద్ద స్కాన్ చేపిస్తాం. అలా ఎక్స్రే ఇమేజింగ్ చేయించుకుని దాంట్లో ఏమన్నా మనకి మాస్గా కానీ లేకపోతే నాడ్యూల్స్లా కానీ ఏమైనా డిటెక్ట్ అయితే దాన్ని బట్టి మనం ప్రాపర్గా నెక్స్ట్ ఫాలో అప్ అనేది చేస్తాం. ఇంకొకటి ఏంటంటే ల్యాబ్ టెస్ట్లు, రక్త పరీక్షలు చేసి అందులో కొన్ని దాన్ని బట్టి మనకి అప్పుడప్పుడు తెలిసే అవకాశాలు ఉండొచ్చు. కొన్నిసార్లు ఏంటంటే కఫం పరీక్షలు, అంటే మన గల్ల కానీ కఫం కానీ పంపించినప్పుడు కొన్ని వేరే విధంగా మనకి లక్షణాలు అందులో కూడా బయటపడే అవకాశాలు, సందర్భాలు కూడా ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఇలా అన్నీ ఉన్నప్పుడు వాళ్ళకి ఎక్కడైతే ఆ ముక్క పెరిగిందో, లేకపోతే కండ పెరిగిందో, లేకపోతే ఆ మాస్ అనేది ఉంటుందో దాన్ని మనం ఏం చేస్తామనంటే ఆ ముక్క పరీక్ష తీసి తీస్తాం. దాన్నే బయాప్సీ అని అంటాం. ఆ బయాప్సీ అనేది ఏంటంటే ముక్క పరీక్ష తీయడం. ఆ ముక్క పరీక్ష తీసి అది మనం మైక్రోస్కోప్లో చూసుకుని నిర్ధారణ చేసుకోవాలి. నిర్ధారణ చేసుకున్న తర్వాత అది ఒకవేళ లంగ్ క్యాన్సర్ అయితే తద్వారా మనం స్టేజింగ్ అనేది చేస్తాం. ఆ స్టేజింగ్ అనేది ఏంటి అని అంటే ఆ లంగ్ క్యాన్సర్ అనేది ఆ స్ప్రెడ్ ఎంత ఉంది, అంటే ఎక్స్టెంట్ ఎంత ఉంది, అది ఒకవేళ మొదటి దశలో ఉందా లేకపోతే మెల్లమెల్లగా ముదిరిపోయిందా లేదా ఏంటనేది మనం ప్రాపర్గా ఇవాల్యుయేట్ చేసి చూసుకోవాలి. తద్వారా మనం స్టేజింగ్ చేసిన తర్వాత అప్పుడు ప్రాపర్ డయాగ్నోసిస్ అనేది మనం అచీవ్ చేయగలం.
ఓకే సార్, ఇప్పుడు లంగ్ క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే ఏంటి? ఇది రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఓకే, నార్మల్గా ఏంటంటే స్క్రీనింగ్ అంటే ఏంటంటే మేడం, నార్మల్గా ఫ్యామిలీ హిస్టరీలో కొంతమందికి ఏంటంటే జెనెటికల్గా కూడా ఇబ్బంది అనేది ఉంటుంది. కొంతమంది ఏం చెప్తుంటారంటే నేను ఎప్పుడు స్మోక్ చేయలేదు సార్ అని చెప్తున్నారు. కానీ ఏంటంటే వాళ్ళ పితరులకు కానీ వాళ్ళ ఎవరికన్నా వాళ్ళ వచ్చినందువలన వీళ్ళకి కూడా ఆ జీన్స్, జెనెటికల్ ఫ్యాక్టర్స్ అనేవి కీ రోల్ ప్లే చేస్తుంటాయి.
ఎవరికైనా రావచ్చు.
కొంతమంది ఏంటంటే స్మోక్ చేస్తుంటారు. ఆ స్మోక్ చేసినప్పుడు ప్రాపర్గా మనం స్క్రీన్ చేసుకుంటూ ఉండాలి. అంతలో ఎందుకు స్క్రీన్ చేయాలి అని అంటే మెల్లగా ఈ లంగ్ క్యాన్సర్ అనేది ఇనీషియల్ స్టేజ్లో బయటపడదు ఎవరికి.
ఓకే.
తర్వాత బయటపడిన తర్వాత మనం దాన్ని ఏం చేయలేం.
క్యూర్ చేయడానికి ఉంటుందా సార్?
అంటే ఇనీషియల్ ఈ లంగ్ క్యాన్సర్ పద్ధతి ఎలా ఉంటుందంటే ఇనీషియల్ స్టేజ్లో తొందరగా ఎవరికి బయటపడదు. ఆ బయటపడే సమయానికి అదంతా స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. కాబట్టి ఇనీషియల్గా మన డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. కాబట్టి ఈ స్టేజింగ్ అనేది ఎందుకు చేస్తాం అంటే అసలు వాళ్ళు ఆ రిస్క్, హై రిస్క్ పీపులా కాదా అని చూసుకుంటాం. అంటే వాళ్ళకి ఈ లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు, సందర్భాలు ఉన్నాయో లేవో చూసుకుంటాం. సో ఈ చేసే క్రమంలో స్టేజింగ్లో మనం స్క్రీనింగ్లో ఏం చేస్తామనంటే ఎవరెవరైతే స్మోక్ చేస్తున్నారో, సో లంగ్ క్యాన్సర్లో మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్ అనేది స్మోకింగ్ అనమాట. ఈ స్మోకింగ్ వల్ల ఈ ఇబ్బంది అనేది ఎక్కువ రావచ్చు, లంగ్ క్యాన్సర్ అనేది ఎక్కువ బారిన పడే అవకాశాలు ఉండొచ్చు జనాలు. కాబట్టి మెయిన్గా స్క్రీనింగ్ అనేది చేస్తాం. ఆ స్క్రీనింగ్లో స్మోకింగ్ చూసుకుంటాం. ఆ స్మోకింగ్లో ఏంటంటే ప్యాక్ ఇయర్స్ అనేది చూసుకుంటాం. అంటే ఏంటి అని అంటే ఎవరైనా స్మోక్ చేస్తే వస్తుందా అంటే రావచ్చు. ఎప్పుడు అని అంటే ఒకవేళ నార్మల్గా ఒక ప్యాక్ ఇయర్లా భావిస్తాం. అంటే ఎవరన్నా ఒక మనిషి స్మోక్ చేస్తే సగటున 1 ప్యాక్ ఇయర్ అని అంటాం. ఎప్పుడు అని అంటే అది ఒక రోజుకి 20 సిగరెట్లు తాగితే అదే రోజుకి అదే సంవత్సరం అంతా 20 సిగరెట్స్ పర్ డే తాగితే దాన్ని 1 ప్యాక్ ఇయర్ అని అంటాం. అలాగా ఎవరన్నా 20 ప్యాక్ ఇయర్స్ అంటే 20 సంవత్సరాలు రోజుకి 20 సిగరెట్లు తాగుతూ ఉంటే 20 సంవత్సరాలు తరబడిన అప్పుడు వాళ్ళని 20 ప్యాక్ ఇయర్స్గా మనం భావిస్తాం. అలా 20 ప్యాక్ ఇయర్స్ ఉన్న హిస్టరీ ఉన్న వాళ్ళకి ఇలా లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మెయిన్గా ఏంటంటే ప్యాక్ ఇయర్స్ బట్టి మనం భావిస్తాం. ఒకవేళ 20 ప్యాక్ ఇయర్స్ కన్నా ఎక్కువగా ఉంది అని అంటే స్మోకింగ్ హిస్టరీ, సో మెయిన్గా వాళ్ళని హై రిస్క్ పీపుల్ కింద కన్సిడర్ చేసి వాళ్ళకి కావాల్సిన స్క్రీనింగ్ అనేది చేపిస్తాం. ఆ స్క్రీనింగ్లో ఏంటి అని అంటే మెయిన్గా ఇమేజింగ్ చేపిస్తాం, చెస్ట్ ఎక్స్రే చేపిస్తాం, తర్వాత ఏమైనా బయటపడుతుందేమో అని, తర్వాత లో డోస్ సిటీ అని అంటాం. ఆ లో డోస్ సిటీ అనేది చేపించినప్పుడు ఎక్కడెక్కడన్నా ఆ నాడ్యూల్స్ కానీ లేకపోతే ఈ క్యాన్సర్ సంబంధించిన ఏమన్నా బయటపడతాయేమో దాన్ని బట్టి చూసుకుంటాం. దాన్ని బట్టి ఏమన్నా బయటపడితే తెలుస్తుంది. సో ఇలా ప్రప్రథమంగా మనం స్క్రీనింగ్ చేయించుకుని హై రిస్క్ పీపుల్కి జాగ్రత్త పడుతూ ఉంటే దీని నుంచి అరికట్టచ్చు. ఇంకొకటి ఏంటి అంటే రీసెంట్గా వచ్చిన ట్రెండ్ ఏంటంటే మినిమం 50 సంవత్సరాలు ఉన్న పై వాళ్ళందరికీ చేపిస్తాం. అది కాకుండా ఏంటంటే 20 ప్యాక్ ఇయర్స్ ఆఫ్ హిస్టరీ అంటే 20 సంవత్సరాలు నిరంతరంగా సిగరెట్ తాగే వాళ్ళకి ఇది సలహా స్క్రీనింగ్ చేసే ఇది చేస్తుంటాం. నెక్స్ట్ ఏంటంటే రీసెంట్ పాస్ట్ ఇయర్స్ 15 ఇయర్స్ అంటే గత 15 సంవత్సరాల నుంచి వాళ్ళు స్మోకింగ్ చేస్తున్నా కూడా వాళ్ళని ఇలా స్క్రీనింగ్కి అర్హులుగా భావించి వాళ్ళని ఒకసారి స్క్రీన్ చేపిస్తే మంచిది.
ఓకే.
అది కాకుండా ఏంటంటే కొంతమంది ఎక్స్పోజర్, ఎవరైతే ఎక్స్పోజర్ ఉంటారో ఈ కెమికల్స్ కానీ లేకపోతే యాస్బెస్టాస్ కానీ లేకపోతే ఆర్సెనిక్ కానీ లేకపోతే ఈ క్రోమియం, బెరీలియం, నికెల్ ఇలాంటి ఈ కెమికల్స్ ఏవైతే ఎక్స్పోజర్ ఉంటాయో ఈ ఎక్స్పోజర్ ఉన్న వాళ్ళకు కూడా ఇలాంటి స్క్రీనింగ్ చేపిస్తే మంచిది. ఎందుకంటే ఆక్యుపేషనల్ పరంగా వాళ్ళు రోజు పనిచేసే క్రమంలో ఈ హెల్త్ చేంజెస్ వచ్చే అవకాశాలు ఉండొచ్చు. నెక్స్ట్ ఏంటంటే రేడియేషన్ కానీ లేకపోతే గ్యాస్, రేడాన్ గ్యాస్ ఎక్స్పోజర్ ఉన్న వాళ్ళకి కానీ ఇలా మనం స్క్రీనింగ్ చేయించుకుంటే ముందు జాగ్రత్త పడి దాని నుంచి జాగ్రత్త పడవచ్చు.
ఓకే. సరే, ఇప్పుడు కొంతమంది స్మోక్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా మేము రోజుకి ఇంత లిమిట్లో చేస్తున్నాము, మాకు తెలుసు ఎంత చేయాలో, దీనివల్ల ప్రాబ్లం అవుతుందని తెలిసినా కూడా స్మోక్ అండ్ డ్రింక్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి అంటే ఒక్కరోజు ఎంత మోతాదులో తీసుకుంటే వాళ్ళు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది?
అలాగని ఏమి ఉండదు మేడం. నార్మల్గా ఏంటంటే రోజుకి 20 సిగరెట్స్ పర్ ఇయర్ తాగితే దాన్ని 1 ప్యాక్ ఇయర్ అని అంటాం. అది equal to 20 or more than 20 అంటే 20 ప్యాక్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉంటే వాళ్ళు రిస్క్ ఈ లంగ్ క్యాన్సర్ రిస్క్ బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానికన్నా తక్కువ తాగితే కనుక డెఫినెట్గా రిస్క్లో అయితే వస్తారు. దాంతోపాటు కొమార్బిడిటీస్ అంటే వాళ్ళకి ఒకవేళ వేరే వేరే సమస్యలు ఏదైనా ఉన్నా కూడా లేకపోతే దానివల్ల కూడా ఇలాంటి దీనికి దగ్గరగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలామందికి ఏంటంటే నేను పెద్దగా సిగరెట్లు తాగట్లేదు కదా, అప్పుడప్పుడు తాగుతున్నాను కదా అని అనుకోవచ్చు. ఎలా ఉన్నా కూడా స్మోకింగ్ అనేది ఏ రకంగా అయినా ఇబ్బంది పెడుతుంటుంది. ఒకవేళ మీరు ఇలా స్మోక్ చేస్తే కనుక ఎవరైనా వెంటనే ఆపేయండి.
సరే, ఇప్పుడు దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది మీ దగ్గర?
ఫస్ట్ మనం నిర్ధారణ చేసుకోవాలి మేడం. నిర్ధారణ అంటే బయాప్సీలో చూసుకుంటాం. ఎక్కడెక్కడైతే మనకి డౌట్ఫుల్గా ఉందో ఆ ఏరియాస్ ఫోకస్ చేసి ఆ బయాప్సీ తీస్తాం. బయాప్సీ తీసిన తర్వాత స్టేజింగ్ అనేది చేస్తాం. ఆ లంగ్ క్యాన్సర్ ఒకవేళ ముదిరిపోయిందా లేకపోతే ఇనీషియల్ స్టేజ్లో ఉందా మొదల్లో ఉందా అని చూసుకుంటాం. ఒకవేళ అది అయిన తర్వాత స్టేజింగ్ అయిన తర్వాత అప్పుడు దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఈ ట్రీట్మెంట్లో కూడా మనకి ఎలా ఉంటుందంటే ఇప్పుడు స్మాల్ సెల్ కార్సినోమాకు ఒక రకంగా ట్రీట్మెంట్ ఉంది, స్మాల్ సెల్ కార్సినోమాకు ఒక రకంగా ట్రీట్మెంట్ ఉంటుంది. సో మెయిన్గా ఏంటంటే ఈ ట్రీట్మెంట్లో ఇప్పుడు ఎప్పుడైతే ఆ లంగ్ క్యాన్సర్ అనేది ఓన్లీ కన్ఫైన్డ్ ఏరియాస్ వరకు, అంటే ఊపిరితిత్తుల వరకే ఉన్నాయో అప్పుడు ఎక్కడికైతే బాగా ఇన్ఫెక్టెడ్ అయిందో ఆ భాగాన్ని అంతా మనం తీసేస్తాం. అది సర్జరీ ద్వారా తీస్తాం. ఆ తర్వాత కీమోథెరపీ, రేడియోథెరపీ అలా అవసరమైన రిక్వైర్మెంట్ ఉన్న మెడికేషన్ అంతా లేకపోతే థెరపీ అంతా ఇస్తుంటాం. అది కాకుండా కొంతమందికి ఏంటంటే ఇలా ఉన్నప్పుడు ఈ గాలి ద్వారానే మూసుకుపోతుంటాయి. మూసుకుపోయినప్పుడు ఎండోస్కోపిక్ స్టంట్స్ అనేవి లోపల ప్లేస్ చేస్తూ ఉంటాం. అలా చేసినప్పుడు కొంచెం వాళ్ళకి ఆ ఫ్రీ అనేది కొంతమందికి ట్యూమర్ గ్రోత్స్ పెరిగిపోతుంటాయి, లోపల ట్యూమర్ మాస్ పెరిగిపోయినప్పుడు ఆ స్టంట్ వేసినప్పుడు కొంచెం రిలీఫ్ వచ్చి కొంచెం గాలి పీల్చుకోవడానికి ఇబ్బంది అనేది ఉండదు. ఇది మోస్ట్లీ ఏంటంటే స్మాల్ సెల్ లంగ్ క్యాన్సర్లో ఇలా ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఒకవేళ నాన్ స్మాల్ సెల్ లంగ్ క్యాన్సర్కి వచ్చేసరికి ఎలా ఉంటుందంటే ఫస్ట్ సర్జరీ చేస్తాం. సర్జరీ చేసిన తర్వాత ఈ కీమోథెరపీ చేస్తాం. చేసిన తర్వాత టార్గెటెడ్ థెరపీ అని అంటాం. అంటే ఏంటి అని అంటే మొత్తం అంతా బాడీ అంతా టార్గెట్ చేయకుండా ఎక్కడెక్కడైతే ఇన్ఫెక్టెడ్ అయిందో ఆ లంగ్స్ పరంగా ఎక్కడెక్కడైతే ఫోకస్ అయిందో ఆ ఓన్లీ ఎఫెక్టెడ్ పార్ట్ వరకు మనం ఫోకస్ చేసి దాన్ని తగ్గించడానికి ట్రై చేస్తాం. దాన్నే టార్గెటెడ్ థెరపీ అని అంటాం. అది కాకుండా వేరే థెరపీలు కూడా మనం నార్మల్గా ఈ లేజర్ థెరపీ కానీ ఇమ్యూనోథెరపీ కానీ కొంతమందికి ఇస్తుంటాం.
సార్, మెయిన్ వీళ్ళ లక్షణాలు ఎలా కనిపిస్తాయి మనకి?
ఈ లంగ్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి మెయిన్గా ఏంటంటే మెయిన్గా లంగ్ క్యాన్సర్ అనేది తొందరగా బయటపడదు మేడం. ఒకవేళ బయటపడినా కూడా లేట్ స్టేజెస్లో బయటపడుతుంది. కాబట్టి ఏంటంటే అంత తొందరగా బయటపడుతుంది. చాలామంది ఏమంటే ఏముందిలే అని నిర్లక్ష్యం చేస్తుంటారు. కొంతమంది అనుకోకుండా ఏంటంటే చాలామందికి మెయిన్గా ఇది వచ్చిందని ఎలా గుర్తించాలంటే అన్ఎక్స్ప్లెయిన్ వెయిట్ లాస్, అంటే సడన్గా బరువు తగ్గిపోవడం. ఒకవేళ ఎవరైనా సడన్గా బరువు తగ్గిపోయినా, ఒకవేళ సడన్గా ఎవరికైనా ఆకలి తగ్గిపోయినా, ఒకవేళ సడన్గా నీరసం చేసినా, లేకపోతే అన్ఎక్స్ప్లెయిన్డ్ ఫటీగ్, కెకెక్సియా, బరువు తగ్గిపోవడం, బట్టలు లూజ్ అయిపోయినా, లేకపోతే ఆకలి లేకపోయినా, తర్వాత కొంతమందికి ఊరికూరికే ఇబ్బందులు రావడం, కొంతమందికి ఇలా ఇమ్యూనో కాంప్రమైజ్ స్టేట్ అంటే ఎవరికైనా వేరే సమస్యలు హెచ్ఐవి కానీ ఎయిడ్స్ కానీ ఇలాంటి సమస్యలు వేరే సమస్యలు ఏదైనా ఉన్నా, లేకపోతే ఇమ్యూనో కాంప్రమైజ్డ్ వేరే ఇబ్బందులు ఏమైనా ఉన్నా ఇలా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మెయిన్గా ఇలా ఎలా గుర్తించాలంటే ఫస్ట్ మెయిన్గా బరువు తగ్గిపోతాం.
అంటే ఇప్పుడు చాలా మంది బరువు తగ్గడం అంటే చాలా లైట్ తీసుకుంటా ఉంటారు సార్. ఎందుకంటే నేను ఫుడ్ తగ్గించానో, లేకుంటే నేను మొన్న వారం రోజులు తినలేదనో, సో ఇలాంటి రకరకాల కారణాలు చెప్తా ఉంటారు బరువు తగ్గడం అంటే. సో చాలా మంది దీన్ని లైట్ తీసుకుంటా ఉంటారు. సో ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి వింటుంటే ఎవరైనా బరువు తగ్గినా కూడా వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం బెటర్ అంటున్నారు.
అంటే అన్ఎక్స్ప్లెయిన్ వెయిట్ లాస్, ఎక్కువగా బరువు తగ్గిపోవడం.
ఓకే,
అంటే సగటున కొంతమంది చెప్తుంటారు, సార్ నేను 10 కేజీలు తగ్గిపోయాను సార్ వారం రోజుల్లో, లేకపోతే 15 కేజీలు తగ్గిపోయాను 10 రోజుల్లో, వారం రోజుల్లో అంటారు. అలా ఒక్కసారిగా rapid decrease in weight loss ఉంటే కనుక, ర్యాపిడ్ డిక్రీజ్ ఇన్ వెయిట్ ఉంటే కనుక అప్పుడు వాళ్ళు కొంచెం జాగ్రత్త పడాలి. ఏదో అండర్లయింగ్ పెథాలజీ ఉందని మనం భావించాలి. అప్పుడు దాన్ని బట్టి ప్రాపర్గా మనం చూసుకోవాలి. ఒకవేళ అది లంగ్ క్యాన్సర్ పరంగా దారితీస్తుందా లేకపోతే స్క్రీనింగ్ చేసుకుని చూసుకోవాలి, అసలు ఎక్కడ ఏంటి ప్రాబ్లం అనేది మనం గుర్తించాలి. ఒకవేళ వాళ్ళ బరువు తగ్గిపోయిన వాళ్ళు డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక మళ్ళీ దానివల్ల కూడా వేరే ఇబ్బందులు రావచ్చు. అది కాకుండా స్మోకింగ్ చేసే వాళ్ళు ఉంటే ఇలా లంగ్ క్యాన్సర్ పరంగా కూడా స్క్రీనింగ్ చేసుకుని జాగ్రత్త పడుతూ ఉండాలి.
ఓకే. సార్, ఇప్పుడు ఒక పర్సన్‌కి లంగ్ క్యాన్సర్ వచ్చినప్పుడు ఆ ట్రీట్మెంట్ అనేది ఇయర్స్ ఉండొచ్చా? లేకుంటే కంప్లీట్ లైఫ్ లాంగ్ ఆ ట్రీట్మెంట్ అనేది ఉంటుందా? తగ్గే అవకాశాలు ఉండొచ్చా?
అంటే అది ఇనిషియల్ స్టేజెసా లేట్ స్టేజెస్ అని చూసుకోవాలి మేడం ముందు. అంటే మనం స్టేజింగ్ చేసిన తర్వాత అది మొదల్లో ఉందా ముదిరిపోయిందని చూసుకోవాలి. ఒకవేళ ముదిరిపోతే కనుక మెట్స్ అనేవి ఫామ్ అవుతాయి, అంటే మెటాస్టాసిస్ అని అంటాం. అంటే లంగ్ క్యాన్సర్ ఏదైతే లంగ్స్లో డెవలప్ అవుతుందో అది మెల్లగా ఏమవుతుందంటే మెల్లగా వేరే దగ్గరికి స్ప్రెడ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. దాన్ని మెటాస్టాసిస్ అని అంటాం. ఆ మెటాస్టాసిస్ అయినప్పుడు కనుక ఆ లేట్ స్టేజ్గానే భావించాలి. అలాంటప్పుడు కొంచెం ఇబ్బందికరంగానే చెప్పొచ్చు. అది కాకుండా మొదట్లోనే మనం గుర్తిస్తే ఆ ఇబ్బంది ఎక్కడుంది అంటే ఆ క్యాన్సర్ ఎక్కడుంది, లేకపోతే ఆ కండ ఎక్కడ, ఆ క్యాన్సర్ కణాలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని మనం సర్జరీ ద్వారా తీసేయడానికి ప్రయత్నిస్తాం. తీసేసిన తర్వాత అప్పుడు మనం ఈ కీమోథెరపీ కానీ రేడియోథెరపీ కానీ ఇచ్చి దాంతో మెల్లగా అంటే ఈ సైకిల్స్ అనేవి ఉంటాయి. కొంతమందికి ఆ అవసరాన్ని బట్టి ఆ సైకిల్స్ని బట్టి ఇన్ని నెలలు అనేది కోర్స్ అనేది దాన్ని బట్టి వాడుకుని దాన్ని బట్టి మెల్లగా తగ్గించుకోవచ్చు.
సార్, ఇప్పుడు లంగ్ క్యాన్సర్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఓకే, మెయిన్గా ఏంటంటే లంగ్ క్యాన్సర్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఫస్ట్ స్మోకింగ్ ఆపేయాలి. ఎవరెవరైతే స్మోక్ చేస్తున్నారో వాళ్ళు క్విట్ చేయాలి. ఎందుకంటే చాలామందికి ఏంటంటే నేను ఎక్కువ సిగరెట్లు తాగట్లేదు కదా, లేకపోతే ఏముంది కదా, లేకపోతే వారానికి ఒకటి కదా, లేకపోతే ఎప్పుడో తాగుతాను కదా అని అనుకుంటారు. ఏదైనా స్మోకింగ్ స్మోకింగే. బట్ ఏంటంటే ఎక్కువ తాగితే ఎక్కువ ఇబ్బంది, తక్కువ తాగితే తక్కువ ఇబ్బంది. అంటే ఫర్ సపోజ్ సింపుల్గా చెప్పాలంటే the earlier you start smoking, the longer you smoke, the more cigarette you smoke per day, there is a great risk of lung cancer. అంటే ఎంత తొందరగా మొదలు పెడితే, ఎంత ఎక్కువ తాగితే అంత రిస్క్ అనేది డెఫినెట్గా ఉంటుంది. కాబట్టి ఎవరైతే స్మోకింగ్ చేస్తున్నారో వాళ్ళు స్మోకింగ్ అనేది ఆపేయండి. నెక్స్ట్ ఏంటంటే ఆ ఎక్స్పోజర్ తగ్గించాలంటే ఏదైతే కొన్ని కెమికల్స్ అనేవి చెప్పాను కదా మీకు ఇందాక, మనకి ఇందాక ఇప్పుడు యాస్బెస్టాస్ కానీ, ఆర్సెనిక్ కానీ, క్రోమియం కానీ, లేకపోతే బెరీలియం కానీ, నికెల్ కానీ, లేకపోతే ఇలాగ ఆ టార్ కానీ, ఎవరైతే ఇండస్ట్రీస్ ఈ యాస్బెస్టాస్ కానీ, ఈ బెరీలియం, ఈ నికెల్ ఇలాంటి ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు తెలిసి తెలియకుండా. కాబట్టి వాళ్ళు జాగ్రత్త పడుతూ ఎక్స్పోజర్ని ఆపుతూ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే ప్రాపర్ స్క్రీనింగ్. రెగ్యులర్గా ఇలా ఎక్స్పోజర్ ఉన్న వాళ్ళు, ఇంకొకటి ఏంటంటే రేడాన్ గ్యాస్, ఎవరైతే రేడాన్ గ్యాస్కి ఎక్స్పోజర్ ఉంటారో వాళ్ళు జాగ్రత్త పడుతూ ఈ కెమికల్స్ బారిన పడకుండా, ఈ రేడియో యాక్టివ్ మెటీరియల్స్ బారిన పడకుండా, వాళ్ళు ఇనర్ట్ గ్యాస్ బారిన పడకుండా వాళ్ళు ప్రాపర్గా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే healthy life style, proper healthy diet తీసుకోవాలి, తర్వాత ప్రాపర్ హైడ్రేషన్ తీసుకోవాలి, ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకోవాలి. ఇవన్నీ తీసుకున్న తర్వాత విటమిన్ డి అనేది రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. అంటే విటమిన్ డి అనేది మన ఇమ్యూన్ సిస్టమ్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. విటమిన్ డి అనేది తక్కువ ఉంటే ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉన్నట్టు లెక్క. సో ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అవ్వడానికి రెగ్యులర్గా విటమిన్ డి సప్లిమెంటేషన్స్ రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. తర్వాత గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ కానీ, హై ప్రోటీన్ డైట్ కానీ, ఒకవేళ నాన్ వెజిటేరియన్ తింటే అన్నీ తినొచ్చు, లేకపోతే వెజిటేరియన్ తింటే వాళ్ళకి ఏదైతే అలవాట్లు ఉన్నాయో వాటిని రెగ్యులర్గా హై ప్రోటీన్ డైట్ తీసుకోవచ్చు. ఒకవేళ గుడ్లు రెగ్యులర్గా ఒక 2 నుంచి 4 తింటూ ఉంటే దీని నుంచి మెల్లగా మనం జాగ్రత్త పడి బయటకు వచ్చే అవకాశాలు ఉండొచ్చు.
లంగ్ క్యాన్సర్ రాకుండా ఉండే అవకాశాలు ఉండొచ్చు.
అంటే proper healthy life style maintain చేస్తూ ఉంటే దీని నుంచి మనం బయటపడచ్చు.
Okay sir, thank you so much అండి. లంగ్ క్యాన్సర్ గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much sir.
Thank you.